హాయ్ అందరికీ. మరి మీరు చాలా రకాల కేకులు తిని ఉంటారు కదా, మరి మ్యాంగో కేక్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూసేయండి. ఇలాగా కప్పు సుజీ రవ్వ తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని, అలాగే ఒక మామిడి పండు తీసుకుని పై తొక్కంతా తీసేసుకున్న తర్వాత ఇలా ముక్కలు కోసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక అరకప్పు పంచదార, అలాగే ఒక స్పూను బటర్ వేసుకుని అయితే మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోనే ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలి. మీ కేక్ చాలా సూపర్గా వస్తుందండి. ఇలా ఇలా కానీ చేశారంటే, నేను ఎలా వీడియోలో చూపించినట్టు నేను ఎలాగైతే మొత్తం చేశానో అవన్నీ కూడా మీరు కూడా ఇలా చేస్తేనే కేక్ అనేది చాలా బాగా వస్తుంది. మరి ముందుగానే సుజీ రవ్వ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకుని అయితే ఇలా స్పూన్తో కలుపుకోవచ్చు, లేదంటే విస్కర్తో తోటైనా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్నామంటే ఉండలు లేకుండా చక్కగా విస్కర్ తోటి ఇలాగా ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాగో మనం అన్నీ కూడా గ్రైండ్ చేసాం కదా, చక్కగా ఈజీగా కలిసిపోద్ది. ఇందులోనే కొంచెం మ్యాంగో కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకోవాలి. కేక్ చాలా టేస్ట్ అనేది ఉంటుంది. మరి ఇలా వేసుకుని మళ్ళీ విస్కర్ తోటి అయితే ఇలాగా మిక్స్ చేసేసుకుని చక్కగా మొత్తం కలిసేటట్టు అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టుకుని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకు ఈ బ్యాటర్ అంతా కూడా చక్కగా స్మూత్గా అయిపోయి ఉంటుందండి. ఇలా మూత పెట్టుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని ఇలాగా మూత పెట్టుకుంటే వేడవుతుంది. ఎక్కువ వేడి అయిన తర్వాతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇదిగోండి చక్కగా స్మూత్గా అయిపోతుందండి. చాలా బాగా వస్తుందండి. ఇలాగా పది నిమిషాలు కానీ పక్కన పెట్టుకున్నామంటే. మరి ఇప్పుడు ముందుగా అయితే కేకు మనం వేసుకోకముందే ఇందులో కొంచెం బేకింగ్ పౌడరు, అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలాగ కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ముందుగానే వేయకూడదు ఇది. మనం ఎప్పుడైతే కేకు ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ టైంలోనే వేసుకుని అయితే ఇలా కలుపుకోవాలి. రెండు వేసిన తర్వాత చక్కగా ఇలా కలిసేటట్టు కలిపేసుకుని, కేక్ మోల్డ్ ఉంటుంది కదా, మనకి కప్పు కేకులైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే కేక్ మోల్డ్తో చేస్తున్నాను. ఇందులో కొంచెం నెయ్యి రాసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకుని టూటీ ఫ్రూటీ కూడా పైన ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కేక్ చూడడానికి బాగుంటుంది, అలాగే తినడానికి కూడా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా మరి ఇలా చేస్తే.
ఇదిగోండి, మరి కేక్ మోల్డ్ పట్టుకెళ్ళి వేడెక్కింది కదా బాగా, ఇందులో ఆ స్టాండ్ మీద పెట్టేసుకుని మళ్ళీ ఇలా మూత పెట్టుకుంటే ఒక ఇరవై నిమిషాలు అయితే కేక్ అనేది రెడీ అయిపోతుంది. మంట హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని మాత్రమే ఇలా ఉడికించుకోవాలి. ఇలాగ ఇరవై నిమిషాలు అయిన తర్వాత చాకుతో పెట్టి కానీ లేదంటే టూత్ పిక్స్తో కానీ ఇలా గుచ్చితే అసలు మనకి పిండి అనేది అంటుకోకుండా ఉన్నప్పుడు కేక్ అయితే మనకి చక్కగా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, కేక్ అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా తినడానికి చూడడానికి చాలా బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే కేక్ మరి ఇది. మరి మ్యాంగో మ్యాంగో కేక్ ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా చాకుతో కోస్తే ఎంత బాగా వచ్చిందో కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.